హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన కేంద్ర ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. ఆ శుభవార్త ఏమిటా అని మనం చూసుకున్నట్లయితే, రైతులకు పెట్టుబడి సాయంగా అందచేసేటువంటి పిఎం కిసాన్ పథకం ద్వారా అందేటటువంటి 6,000 రూపాయలను 10,000 రూపాయలకైతే పెంచడం జరిగిందండి. అయితే నిన్న జరిగినటువంటి AP కేబినెట్ సమావేశాల్లో అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పలు చర్చలైతే జరగడం జరిగిందండి. చర్చలు ముగిసిన తరువాత అయితే ఈ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ను చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం గురించి మనకందరికీ తెలిసిందేనండి. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలనైతే రైతులకు అందించనుందన్న మాట తెలిసిందేనండి. అయితే ఇందులో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా 6,000 రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా కానీ చూసుకున్నట్లయితే 14,000 రూపాయలండి. ఈ విధంగా మొత్తంగా కానీ చూసుకున్నట్లయితే 20,000 రూపాయలనైతే అర్హులైనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం పెట్టుబడి సాయంగా అయితే అందించనున్నటువంటి మాట మనందరికీ తెలిసిందేనండి. అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. అదేమిటంటే, పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి ఏడాది 3 విడతల వారీగా అందించేటువంటి 6,000 రూపాయలను కాస్త 10,000 రూపాయలకైతే పెంచడం జరిగిందండి. ఇది ఒక రకంగా రైతులకు ఎంతో శుభకరమైన వార్త అండి. ఈ విధంగా కానీ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పెంచి ఇవ్వనున్నటువంటి 10,000 రూపాయలు కానీ మనం చూసుకున్నట్లయితే మొత్తంగా 24,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారండి. ఇక ఎవరైతే ఈకేవైసీ చేయించుకోనటువంటి రైతులు ఉన్నారో వారు అప్లై కానీ చేసుకున్నట్లయితే మీ పేరు కూడా అర్హుల లిస్టులో వచ్చినట్లయితే మీకు కూడా ఈ 24,000 రూపాయలు అనేవి ప్రభుత్వం నుంచి పెట్టుబడి సాయంగా అయితే పొందవచ్చండి. అయితే కేంద్ర ప్రభుత్వం పెంచి ఇవ్వనున్నటువంటి 10,000 రూపాయలు విడతల వారీగా ఇవ్వనుందా లేదా ఒకేసారి ఇవ్వనుందా అనే పూర్తి వివరాలు అనేవి త్వరలోనే ప్రభుత్వం నుంచి రానున్నాయండి. అవి వచ్చిన వెంటనే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. మీరు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మీరు మన ఛానల్ ద్వారా పొందవచ్చండి. ఇక ఎందుకు ఆలస్యం, ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.